ఈరోజు మన వీడియోలో పిల్లలకి బాగా హెల్ప్ అయ్యే ఒక AI Tool గురించి అయితే చెప్తానండి. సో మన చిన్నతనంలో మన బాగా గుర్తుంటే కనుక నార్మల్ ఫొటోస్ ఉంటే, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉంటే దానికి మనం కలర్స్ అద్దితే ఆ కలర్ ఫొటోస్ చూస్తే మన హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో క్రియేటివిటీ లెవెల్స్ పెంచడానికి ఇటువంటి ఇమేజెస్ చిన్నప్పుడు మనకి ఇచ్చారు. సో ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ పిల్లలకి ఇటువంటి నార్మల్ ఫొటోస్ని మీరు ఏఐ యూస్ చేసి అయితే క్రియేట్ చేయొచ్చు. వాటిని పిల్లలు అయితే కలర్ వేసుకుంటే కనుక వాళ్ళ క్రియేటివిటీ లెవెల్స్కి హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి అటువంటి ఒక AI Tool గురించి అయితే మీకు చెప్తాను. మరి పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో నేను మీకు చూపిస్తున్న ఈ ఫోటో ఏదైతే ఉందో ఇది వాస్తవానికి ఇది ఒరిజినల్ ఇమేజ్ అనమాట. దీన్ని నేను AI Tool యూస్ చేసి ఇలా చేసేసాను. సో ఇలాంటి ఇమేజెస్ పిల్లలకి ఇస్తే ఏమంటే దాని కలర్స్ అద్దుతారనమాట. సో దాన్ని మన కలరైజ్డ్ ఇమేజెస్ అంటారు. ఇటువంటి ఇమేజెస్ని మనం AI Tool యూస్ చేసేది క్రియేట్ చేయొచ్చు. ఆ టూల్ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఆ టూల్ పేరు వచ్చి coloringbook.ai అండి. మీరు ఇది ఉండి ఒకసారి మీకు శాంపుల్ చూస్తే అర్థమవుద్ది. ఇది ఒరిజినల్ ఫోటో అనమాట. ఇటువంటి ఇమేజ్ని మనం ఇన్పుట్ చేస్తే ఇది కలరింగ్ పేజెస్ కింద జనరేట్ చేస్తుంది అనమాట. సో దానికి పిల్లలు ఎవరైనా కూడా వాళ్ళ క్రియేటివిటీ కలర్స్ అద్దుతూ ఉంటారు. సో మనం అటువంటివి ఉచితంగా అయితే జనరేట్ చేయొచ్చు. సో ఇలాగ ఒరిజినల్ ఇమేజ్, ఇది ఒరిజినల్ ఇమేజ్, దీన్ని కలరింగ్ ఇమేజ్ కింద ఇలా చేంజ్ చేయొచ్చు అనమాట. సో ఇనీషియల్గా మీరు అకౌంట్ క్రియేట్ చేయాలంటే లాగిన్ మీద ప్రెస్ చేయండి. మీ జీమెయిల్ ఐడితో అయినా అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు సైన్ అప్ మీద ప్రెస్ చేసి. లేదంటే కనుక మీరు మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి అలా కూడా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసేసుకున్న తర్వాత మీకు కలరింగ్ బుక్లోకి వెళ్తే చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. Free coloring pages, photo to coloring page, text to coloring page అని ఉంటుంది. నేను ఫోటో టు కలరింగ్ పేజ్ మీద సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఏదైతే మనం ఎగ్జిస్టింగ్గా కొన్ని ఫొటోస్ ఏదైతే ఉన్నాయో మన పిల్లల్ని దాన్ని కలరైజ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ఇమేజ్ని మన ఇన్పుట్కి ఇవ్వాలి. నేను ఇక్కడ అప్లోడ్ మీదకి వెళ్తున్నాను. సో మన చిన్నప్పుడు ఏరోప్లేన్ లాంటి ఇమేజెస్ మన గీసేవాళ్ళం. సో ఈ ఏరోప్లేన్ ఇమేజ్ నేను ఇన్పుట్కి ఇస్తున్నాను. ఇప్పుడు జనరేట్ now మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకు 2 క్రెడిట్స్ చూపిస్తున్నాయి చూడండి. సో 1 క్రెడిట్ అయితే ఒక ఇమేజ్ జనరేట్ చేస్తాను, 2 తీసుకుంటే 2 క్రెడిట్స్ అనమాట. సో నేను 1 క్రెడిట్తో సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ జనరేట్ now మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి జనరేట్ అవుతుంది ఇమేజ్. సో వీంట్లో నాకు లిమిటేషన్ ఏంటంటే మీరు ఫ్రీ అకౌంట్లో 4 ఇమేజెస్ కలరైజ్ అయితే చేసుకోవచ్చు. బట్ సరదాగా ఏదో మన పిల్లలకి ఏదైనా కలరైజ్ ఇమేజ్ చేద్దాం అని అనుకున్నప్పుడు మాత్రం ఇటువంటి టూల్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా అయితే మీకు వాళ్ళకి ప్రింట్అవుట్ చేసేస్తే ఈ ఇమేజెస్ని అవుట్పుట్ తీస్తే వాళ్ళు కలర్స్ అయితే గీయగలుగుతారు. సో చూసారుగా మన ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. మనకు 2 ఆప్షన్స్ ఉంటాయి, PDF లేదంటే PNG కింద. సో నేను డౌన్లోడ్ చేసిన ఇమేజ్ చూపిస్తే చూడండి. సో పిల్లలకి ఇలాగ ఇటు కలరైజ్డ్ ఇమేజ్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు దీనికి వాళ్ళ దగ్గర క్రేయాన్స్ ఉంటే కలర్ పెన్సిల్స్తో వాళ్ళ కలర్స్ అయితే దానికి ఆ కలర్స్ పూసి వాళ్ళు అందంగా ఇమేజెస్ జనరేట్ చేస్తారు. అదొక క్రియేటివిటీ పాయింట్ అనమాట. సో అలాగే ఇటువంటి ఇమేజ్ జనరేట్ చేసి ఇంకొక ఇమేజ్ కూడా ఇన్పుట్గా ట్రై చేద్దాం. ఇమేజ్ టు కలరింగ్లోకి వెళ్దాం. సో అప్లోడ్ కంటెంట్లోకి వెళ్తున్నాను. ఈసారి నేను ఒక చెట్టు బొమ్మ ఇస్తున్నాను. సో ఇది చెట్టు బొమ్మ కాబట్టి చెట్టు బొమ్మ ఓపెన్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఒక ఇమేజ్ జనరేట్. ఇన్ కేస్ మీరు 2 పెడితే 2 ఇమేజ్ జనరేట్ అయిపోతుంది, క్రెడిట్స్ వెంటనే 2 అయిపోతుంది. సో నేను ఒకటే పెడుతున్నాను.
సో జనరేట్ మీద ప్రెస్ చేశాను. మీకు ఇందాక చూపించిన ఈ జిరాఫీ బొమ్మ కూడా ఇందాక చూపించాను కదండి, అది దాంతో జనరేట్ చేసిన ఇమేజ్. ఆ ఇన్పుట్ ఇమేజ్ కలరైజ్డ్ ఇమేజ్కి అవుట్పుట్ ఎలా వచ్చిందనమాట. చెట్టు బొమ్మ వచ్చేసింది మనకి. చెట్టు గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి దాన్ని గ్రీన్ కలర్ వేయకుండా వైటిష్లో ఇచ్చేసింది. ఇప్పుడు దీన్ని మన కలర్ సర్దితే దానికి చెట్టు కింద గ్రీన్ కలర్లోకి పిల్లలు వేస్తారు అనమాట. సో అలాగే ఇచ్చింది. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మన చిన్నప్పుడు ఏదైతే టెక్స్ట్ బుక్స్లో డ్రాయింగ్ బుక్స్లో ఎలా ఉండో అలాగే ఇమేజెస్ వస్తున్నాయి అనమాట. మనం ఇటువంటి ఇమేజెస్ని ఒకవేళ మీకు పిల్లలకి ఏదైనా ఇటువంటి టైప్ ఆఫ్ ఇమేజ్ కావాలనుకున్నారనుకోండి, ఈ టూల్లోకి వెళ్ళడం, ఇన్పుట్ ఇమేజ్ ఇస్తే దానికి కావాల్సిన అవుట్పుట్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పటివరకు నేను మీకు ఇమేజ్ ఇన్పుట్ ఇస్తే దాన్ని కలరైజ్డ్ ఇమేజ్ కింద ఎలా జనరేట్ అయిందో చూపించాను. ఇందులో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, టెక్స్ట్ టు కలరింగ్ పేజెస్ అనమాట. ఇదేంటంటే మీరు ఏదైనా ఒక ఇన్పుట్ టెక్స్ట్ ఇన్పుట్ ఇచ్చి మీకు పలానా కలర్ ఇమేజ్ కావాలనుకుంటే అది టెక్స్ట్తో ఇవ్వచ్చు. మీరు డైరెక్ట్గా ఇమేజెస్ని కూడా అవుట్పుట్ ఇన్పుట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ టెక్స్ట్ ప్రాంప్ట్తో కూడా ఇమేజెస్ని జనరేట్ చేయొచ్చు. అది అలాగే ఇప్పుడు చూద్దాం. నేను సింపుల్గా ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే కిడ్స్ టాయ్స్ అని చెప్పి ఒక ఇన్పుట్ ఇచ్చాను. మన దగ్గర ఇంకో ఒకటే క్రెడిట్ ఉంది కాబట్టి 1 క్రెడిట్లో పెట్టి జనరేట్ మీద ప్రెస్ చేశాను. సో ఇక్కడ కిడ్స్ టాయ్స్ ఇస్తే దానికి సంబంధించి కుక్క బొమ్మ అయితే వచ్చింది. సో యాక్చువల్గా ఇది కొంచెం బొమ్మ అయితే వచ్చింది కానీ మనకి ఇచ్చిన రిలవెంట్ అవుట్పుట్ అయితే రాలేదు. బట్ ఓవరాల్గా అయితే మాత్రం కలరింగ్ పేజెస్ మాత్రం అవుట్పుట్ అయితే వచ్చింది. సో యాక్యురేట్గా పనిచేస్తుంది మాత్రం. టెస్ట్ చేసిన కొంత టైం అయినప్పటికీ కూడా జనరేట్ చేసిన వాటిలో ఫాస్ట్గా యాక్యురేట్గా వచ్చింది మాత్రం. రియల్గా తీసుకున్న రా ఇమేజెస్ వస్తే కనుక దాన్ని కలరింగ్ ఇమేజ్ కింద వచ్చింది. దీన్ని మీరు పిల్లలకి ఇస్తే మాత్రం వాళ్ళు డ్రాయింగ్ కోసం అయితే హెల్ప్ అవుతుంది. రెండోది, మీరు కావాలంటే ఇది డైరెక్ట్ PDF లో కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు దీని ప్లాన్ డీటెయిల్స్ చూస్తే కనుక మీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ చూసుకొచ్చి 10 కలరింగ్ బుక్స్ కావాలంటే కనుక $7 అయితే పే చేయమని చెప్తున్నారు. సారీ, 100 కలరింగ్ పేజెస్ కావాలంటే కనుక నెలకి 100 కలరింగ్ పేజెస్ ఇస్తారంట. అదే $16 పే చేస్తే 300 కలరింగ్ పేజెస్ వస్తాయి. ప్రొఫెషనల్ కోసం $40 పే చేస్తే అప్పుడు 1000 కలరింగ్ పేజెస్ అయితే ఇస్తాయి అనమాట. ఇది ఓవరాల్ గా మీరు కలరింగ్ బుక్ ఏ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలకి ఏమన్నా ఇటువంటి కలరింగ్ చేద్దాం అనుకుంటే, ఒకవేళ వాళ్ళకి టెస్ట్ చేద్దాం అనుకుంటే కనుక ఈ AI టూల్ని అయితే ట్రై చేయొచ్చు. మీరు జనరేట్ చేసిన ఇమేజెస్ని మన AI Telugu channel Instagram పేజ్లో అయితే ట్యాగ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.